ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు సత్కారం. మనుబోలు బాలికల ఉన్నత పాఠశాలలో మరియు హై స్కూల్ ప్లస్ లోను ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ అక్కంపేట మాజీ సర్పంచ్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా విద్యార్థులను సన్మానించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు వసంతకుమారి మాట్లాడుతూ కిరణ్ కుమార్ రెడ్డి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను గుర్తుంచుకుని సన్మానించడం అభినందనీయమన్నారు. ఇంటర్మీడియట్లో ఉత్తమ ఫలితాలు సాధించిన చరిష్మా, మానస, శ్రీవాణి, అజిత, పదో తరగతిలో శ్రీలత, శిశిర, రష్మితాలను సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఉత్తమ ఫలితాలు సాధించేలా ప్రోత్సహించిన ప్రధానోపాధ్యాయురాలను కూడా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జిల్లా నాయకులు చైతన్య, ఉపాధ్యాయులు, టీచర్లు పాల్గొన్నారు.
జన విజ్ఞాన వేదిక మొత్తం జిల్లా స్థాయి మొత్తం అన్ని మండలాల్లో అనేక కార్యక్రమాలు మూఢనమ్మకాల మీద పనిచేస్తూ దాంట్లో భాగంగానే మనుబోలు మండలం సీతారామరెడ్డి ఫౌండేషన్ కిరణ్ రెడ్డి గారు, ఆయన కోటేశ్వరుడు కాదు, చాలామంది కోటేశ్వరులు ఉన్నారు. పిల్లలకి వాళ్ళ ముందుండి బాగా చదవాలని కొంత ప్రోత్సాహంతో జన విజ్ఞాన వేదిక ఆర్గనైజ్ తరఫున చేయమని చెప్పి అడగడం జరిగింది. అందుకని ప్రతి సంవత్సరం మనం స్కూల్లో ఏదో ఒక స్కూల్లో ప్రైజులు ఇవ్వటం వాళ్ళకి ఆనవాయితీగా జరుగుతుంది. మొన్న అక్కంపేటలో జరిగిన కార్యక్రమం పేరెంట్స్ మీటింగ్లో ఆ రోజు కొంతమంది పిల్లలు రాలేదు కాబట్టి మన Manubolu main high school girls high స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందుకని రాబోయే రోజుల్లో కూడా మీరు బాగా చదువుకుంటే మంచి ప్రైజులు మీకు కూడా వస్తాయి. అందుకని ముందుండి ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ప్రైజులు మీరు కూడా తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. జన విజ్ఞాన వేదిక తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మన మనుబోలు మండలంలో జిల్లా స్థాయిలో నే కాకుండా పాఠశాల స్థాయిలో ప్రథమ స్థానం వచ్చినటువంటి విద్యార్థులకు, అలాగే జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పాఠశాల స్థాయిలో జరిపి ఆ కార్యక్రమంలో వచ్చినటువంటి విజేతలకు ప్రథమ, ద్వితీయ స్థానాలకు సంబంధించి బహుమతులు ఇస్తూ ప్రతి సంవత్సరము నిరంతరము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని, సృజనాత్మకతని, పోటీతత్వాన్ని పెంపొంది పెంపొందించడానికి కృషి చేస్తున్నటువంటి ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి మన పాఠశాల తరఫున, మన అందరి తరఫున ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే నానుడితో వారు చేస్తున్నటువంటి ఈ మంచి పనికి వారికి మరొక్కసారి అభినందనలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.